నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీకు ఒక చెక్ బౌన్స్ కేసులో బాంబే ఇచ్చిన తీర్పుని చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ని అనుసరించి ఇతను డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగితే హ్యాండ్ లోన్ ఇచ్చాడు. హ్యాండ్ లోను క్యాష్ రూపంలో ఇచ్చాడు. క్యాష్ రూపంలో ఇచ్చాక అతను తిరిగి రీపేమెంట్ కోసమని చెక్కులు ఇచ్చాడు సంతకాలు పెట్టి. అతను అన్న ప్రకారము డబ్బులు ఇవ్వకపోతే ఈ చెక్కులు బ్యాంకులో ప్రజెంట్ చేస్తే ఆ బౌన్స్ అయినాయి. ఇట్లా బౌన్స్ అయినాయని చెప్పేసి సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అని అనుసరించి క్రిమినల్ కోర్టులో క్రిమినల్ కేసు ఫైల్ చేశాడు. ఇందులో కింద కోర్టు అనడం ఏంటంటే, ఎవరైతే డబ్బులు ఇచ్చారో అతను తన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లోని ఎక్కడి నుంచి వచ్చాయో చూపించలేదు, చూపించలేకపోయాడు, ఇది నమ్మశక్యంగా లేదు. Section 269 SS, section 271D income tax act అనుసరించి తప్పనిసరిగా ఇవి చూపించాలి, ఇది వయలేట్ అయింది కాబట్టి ఈ కేసు మెయింటైనబిలిటీ లేదు అని ఎవరైతే ఇట్లా చెక్కు ఇచ్చారో అతన్ని ఎక్విటల్ చేశారు, అంటే కేసు కొట్టేశాడు. దాని మీద హైకోర్టులో ఛాలెంజ్ చేస్తూ ఎవరైతే ఈ చెక్కు తీసుకున్నారో అతను ప్రజెంట్ ఫైల్ చేశాడు. ఇది సింగిల్ జడ్జి Bombay high court వచ్చింది. జస్టిస్ పృథ్వీరాజ్ చౌహాన్ గారి ఆధ్వర్యంలో ఈ తీర్పు ఇచ్చింది. కింద కోర్టు ఇచ్చిన తీర్పు చెల్లదు, ఇన్కమ్ ట్యాక్స్లో రిటర్న్స్లో చూపించలేనంత మాత్రాన ఈ చెక్కు హానర్ కాదు కాబట్టి ఇది మెయింటైనబిలిటీ లేదు అనడానికి వీలు లేదు. ఇది హ్యాండ్ లోను క్యాష్ రూపంలో ఇచ్చాడు. Section 269 SS, section 271D income tax act ఈ కేసుల్లో వర్తించదు అని. దీని ద్వారా మనకి తెలిసేదేంటి? ఒకవేళ మనకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయో సోర్సు ఇన్కమ్ ట్యాక్స్లో చూపించకపోయినా చెక్ బౌన్స్ కేసులో చెక్ బౌన్స్ అయితే అతను క్రిమినల్ కేసుకి ఫేస్ చేయాల్సిందే అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.